ఇక్కడ ప్రకాష్ రాజా, జగన్మోహన్ రెడ్డి కాదు. It's a question of you know pseudo secularist. హిందువుల్లోనూ ఉన్నటువంటి సూడో సెక్యులర్ మీద మేము, అంటే కళ్యాణ్ గారు మాట్లాడారు. రియల్ సెక్యులర్ ఎవరంటే pawan kalyan గారు. లేకపోతే ఆయన అన్ని మతాలతోటి సఖ్యంగా సయోధ్యగా ఉంటారు. మదర్సాస్కి సపోర్ట్ ఇచ్చారు. వైజాగ్ క్రిస్టియన్ మిషనరీకి సంబంధించినటువంటి ల్యాండ్ విషయంలో పోరాడారు. హిందూ ధర్మాన్ని గురించి పోరాడారు పోరాడారు. సో ఆయన ఎవడైనా ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఈ కైండ్ ఆఫ్ పీపుల్ చేస్తే we don't care. మా అది కాదు, మాకు కావాల్సింది రిలీజన్ అండ్ ధర్మం ప్రొటెక్ట్ కావాలి, అంతే. అంతకంటే
సార్, అన్ని అసోసియేషన్ ఎలక్షన్ జరుగుతున్నాయి, మా అసోసియేషన్ ఎలక్షన్ జరుగుతుంది.
సార్ nagababu గారు,
మీరు అయితే
జనరల్ ఎలక్షన్స్, మా elections ఏమన్నా
sir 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 Waqf board లాంటి వక్ఫ్ బోర్డు లాంటి కమిటీ హిందూ రావాలని ఆయన అన్నారు.
అది అది ఖచ్చితంగా అది నేను ఫుల్ సపోర్ట్ ఆ విషయంలో.
దాని మీద సార్
హిందూ ధర్మరక్షణ మండలి ఉండాలని చెప్పి కళ్యాణ్ బాబు గారు అడిగినది ఆ, చాలా కరెక్ట్ అయిన విషయం, ఖచ్చితంగా ఉండాల్సింది.
సార్, ఇందులో తప్పు నైన్టీ పర్సెంట్ తేలిపోయింది.
సార్ ఏ దేశంలో లేనిది ఉంటారా
తదుపరి ఆ, చర్యలు ఎలా ఉంటాయి ప్రభుత్వం ఇప్పుడు ఈ లడ్డు విషయంలో?
దేనికంటే లడ్డు లడ్డు విషయం Law will take its own course. చట్టం తన పని తాను చేసుకోవట్లేదు. ఎవరు తప్పు చేశారో వాళ్ళందరూ బయటకు వస్తారు. ఈవెన్చువల్ గా దానికి తగ్గ శిక్ష పడుతుంది.
సార్, డిక్లరేషన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తిరుపతి
ఏం డిక్లరేషన్ మీద?
తిరుమల పర్యటన డిక్లరేషన్ ఫామ్ మీద
వెళ్తే డిక్లరేషన్ ఇవ్వాలి, దేవుడి మీద నమ్మకం ఉందని సంతకం పెట్టి వెళ్ళాలి. అలా ప్రతి చోట మక్కాలో కూడా
మీకు ఎంత ఆనందంగా ఉందంటే నేను ఏదో ఒకటి మాట్లాడుతాను. చాలా సంతోషంగా ఉంది.
అంటే కరెక్ట్ పర్సన్ మాకు దొరికారు. మేము వదులుకోవాలనుకోలేదు మేము సార్.
చాలా రోజులు తప్పే లేదండి. ఇప్పుడు ఇప్పుడు ఎవరి మతానికి తగ్గట్టు వాళ్ళని ఫాలో అవడం.
వెంకటన్న లోగో డౌన్ చేయనా?
ఇప్పుడు నేను చర్చికి వెళ్ళాను ఎలక్షన్ టైం.
అవును.
నాకు అక్కడ జీసస్ క్రైస్ట్ ప్రార్థించినప్పుడు నేను కూడా ప్రార్థించాను కదా. అలాగే నేను మసీద్కి వెళ్ళాను ఎలక్షన్స్, వాళ్ళతో పాటు పెట్టుకుని వాళ్ళు ఫాలో అయ్యాం.
వెంకటన్న లోగో డౌన్.
పెట్టుకోమని వాళ్ళు ఒకరు ఉంటారు. వాళ్ళ what ever వాళ్ళ ఆచారం ప్రకారం నేను ఫాలో అయ్యాను. So there is no wrong. Declaration సంతకం పెట్టడం చేసేసి ఉంటే గొడవ ఉండదు కదా.
ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు దేవుడితో చెలగాట ఆడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు అని చెప్పి మాట్లాడుతున్నారు. రోజా గారు కావచ్చు, అటు కొంతమంది.
ఈ ఆలోచించాలి.
రైట్.